Hello guys, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మీ ముందుకు మళ్ళీ ఒక seven models brand new mobile తీసుకొని వచ్చానండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం అయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మనం డైలీ మంచి మంచి ఆఫర్లతో, మంచి డీల్తో తీసుకొస్తాం ఫ్రెండ్స్. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మంచి మంచి రీజనబుల్ ఇస్తాం మీకు, ఓకేనా? అందరు చూస్తున్నారు కానీ మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఈరోజు అయితే మన దగ్గర వచ్చిన మోడల్స్ ఎన్ ఎన్ని రోజుల పీసులు, ఇంకా ఎన్ని వ్యారంటీ ఉన్నాయి, ఇంకా ఎంత రేటు పడతాయి ఒకసారి చెప్తా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్న మంచి రీజనబుల్ రేట్కి తీసుకుంటాము. ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ అయితే లేదు ఫ్రెండ్స్, ఓకేనా? మన దగ్గర వచ్చేసి వన్ ప్లస్ నార్డ్ ఫోర్, ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B internal sir అండి. Eight G B RAM, two fifty G B internal. Mobile అయితే just five days mobile, brand ఉంది మొబైలు. చూడండి, మొత్తం bull bill, box, charger full kit ఉంది. ఎక్సలెంట్ మొబైలు. ఇది వచ్చేసి కేవలం ట్వంటీ సిక్స్ థౌజండ్ వస్తుందండి. అలాగే కొత్తగా వచ్చిన Vivo Y three hundred five G, eight G B RAM plus two fifty G B internal, just seal cut mobile. ఇంకా సిమ్ కూడా లేదు. మన సిమ్ వేసుకునే నుంచి వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది. ఇది వచ్చేసి కేవలం నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. Just seal cut mobile, non used phone, కొత్త మోడలు, ఎక్సలెంట్గా ఉంది మొబైలు, ఓకేనా? అలాగే వచ్చేసి మన దగ్గర రెనో ట్వెల్వ్ ప్రో, మన దగ్గర రెండు మోడల్స్ ఉన్నాయండి. రెండు వేరియంట్ వచ్చేసి ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. మొబైల్ బ్రాండ్ ఉన్నాయి. మొబైల్ చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. రెండు మొబైల్స్ వచ్చి త్రీ మంత్స్ మొబైల్సే. మొత్తం bill, box, charger full kit ఉన్నాయి. కేవలం అంటే కేవలం ట్వంటీ సిక్స్ థౌజండ్ వస్తుందండి, ఓకేనా? బెస్ట్ రేట్ అండి. చూడండి, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. మిల్ట్ కండిషన్ ఉన్నాయి రెండు మొబైల్. చూడండి, రెండు గోల్డ్ కలరు, మంచి top models. Sony sense Sony sense వస్తుంది, సోనీ లెన్స్ వస్తాయి, కెమెరా చూడండి. అలాగే Moto Edge fifty Pro, twelve G B RAM, two fifty G B internal, two months old, brand ఉంది మొబైల్. చూద్దామని ఒక్క స్క్రాచ్ లేదు. వన్ ట్వంటీ వాట్ ఛార్జర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది మొబైలు. ఇది వచ్చేసి కేవలం ట్వంటీ సిక్స్ థౌజండ్ వస్తుందండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్, ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B internal, three months old, brand ఉంది మొబైల్. ఇది వచ్చేసి కేవలం నైన్టీన్ థౌజండ్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ వస్తుందండి. చూడండి, మంచి అన్ని రన్నింగ్ మోడల్సే. అలాగే అండి, మన ఫాలోవర్స్కి అయితే బెస్ట్ డీల్ తీసుకొని వచ్చాను. వివో వి ట్వంటీ ఫైవ్, ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal, brand ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు.
చూడండి, డిస్ప్లే పైన అయితే చిన్న లైట్ స్క్రాచ్ ఉంది, అది ఏం కాదు గ్లాస్ వేసుకుంటే. ఇది వచ్చేసి కేవలం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి వి ట్వంటీ ఫైవ్. చూడండి, మొబైల్ బ్రాండ్ ఉంది మొబైల్. చిన్న చిన్న స్క్రాచ్ అండి, అది చిన్న స్క్రాచ్, ఇది ఏమి కాదు. చూడండి, చిన్న స్క్రాచ్. ఇది వచ్చేసి కేవలం పదివేల ఐదు వందలు వస్తుంది ఫైవ్ జీ మొబైల్. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి అప్డేట్లు వస్తుంటాయి, ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా కూడా మంచి రీజనబుల్ రేట్కే తీసుకుంటాము. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో ప్రొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఆపోజిటే మన షాప్, ఓకేనా? Do follow, subscribe, more update. Thank you all of friends.